హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇవాళ కేక్ చేస్తానని చెప్పి. సో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే పర్ఫెక్ట్ చాక్లెట్ కేక్ని ఎలా చేసుకోవాలో ఇవాళ అయితే వీడియోనైతే చూపిస్తున్నాను అనమాట. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోనైతే మొత్తం చూడండి. ఈ విధంగా చాక్లెట్ కేక్ని పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి వీడియోనైతే చూడండి. ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా చేసి చూపిస్తాను, చూడండి. నేను చేసిన విధంగా అయితే కేక్ చేస్తే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో చక్కెర వేస్తున్నాను అనమాట. ఇలా గిన్నె తీసుకొని చక్కెర వేసేసాను కదా, ఇందులో కొంచెం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇప్పుడు మనము ఈ రెండు వేసాం కదా, దీంతోపాటు ఏ గిన్నె అయితే తీసుకున్నామో దాంతోపాటు ఒక హాఫ్ కప్పు అంటే ఆయిల్ తీసుకుంటున్నాను. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. వేసుకొని ఒక రౌండ్ మిక్సీ పట్టుకొని దీంట్లోనే మనం ఏ గిన్నెదైతే కొలత తీసుకున్నామో అదే గిన్నెతో పెరుగు వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇలా మిక్సీ పట్టుకొని దీంట్లోకి నేను ఒక పెద్ద కప్పు అంటే మనం ఏ గిన్నె అయితే తీసుకున్నామో దీంతో పాటు రెండు వేసుకోండి, లేదా నేను చూపించిన విధంగా అయితే కొంచెం పెద్ద గిన్నె తీసుకొని ఒక గిన్నెతో అయితే మైదాపిండి తీసుకోండి. నేను ఎందుకంటే ముందుగానే జల్లి పట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. కరెక్ట్ కొలతతోటి ఎప్పుడైనా కేక్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, షాప్లో వచ్చినట్టే వస్తుంది. ఈ విధంగానే చేయండి. ఇలా ఒక కప్పు మైదాపిండి తీసుకొని దీంట్లో చాక్లెట్ పౌడర్ ఉంటుందన్నమాట, అది ఒక స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ సోడా చిన్న స్పూన్ ఉంటుంది, దాంతోపాటు వేసాను. మీరైతే ఒక చిటికెడు వేసుకోవచ్చు, రెండు ఈక్వల్గా వేస్తున్నాను అనమాట. ఇవి చాలా చిన్న స్పూన్లు కాబట్టి కొంచెము బేకింగ్ సోడా, అలాగే వంట సోడా, కొంచెం చిటికెడు ఉప్పు, ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా స్లోగా కలుపుకోవాలన్నమాట, స్పీడ్గా అయితే అస్సలు కలపకూడదు. ఇలా స్లోగా మొత్తం అంతా కలుపుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ దీంట్లో కొంచెం కొంచెం పాలు వేసుకొని మనము జోరుగా కలుపుకోవాలి. మీడియం అంటే మరీ జోరుగా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం మీడియంగా కలుపుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా అయితేనే స్లోగా కలపండి, అప్పుడే కేక్ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం వేసుకున్న పిండి అంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెం పాలు కలుపుకోవాలి. అంటే పాలు దీంట్లోకి ఒక టీ గ్లాస్ అయితే సరిపోతాయి. అంటే నేను కాగబెట్టి చల్లారబెట్టాను అనమాట. ఈ పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఎందుకంటే మనకి జోరుగా కాకుండా మనకి మీడియంగా కలుపుకుంటాం కాబట్టి సరిపోతుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. కొంతమంది ప్రీమిక్స్ తీసుకొని వచ్చేసి డైరెక్ట్గా చేస్తారనమాట. దానికంటే అది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇలా మైదా పిండితోనే చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇగో ఈ విధంగా అయితే మొత్తం రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ జోరుగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా లేయర్స్ లాగా మొత్తం అంతా పిండి కలుపుకోవాలన్నమాట. మొత్తం రెడీ చేసుకున్నాం కదా, కేక్ బౌల్ తీసుకొని నా దగ్గర అన్ని డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇలా నేనైతే మీడియంది అయితే తీసుకుంటున్నాను అనమాట ఈ షేప్లో. దీనికి కొంచెం ఆయిల్ పూసేసుకొని దీనిపైన కొంచెం మైదా పిండి చల్లుకోవాలన్నమాట. ఇలా మైదాపిండి చల్లుకొని అంతా ఒకసారి బౌల్కి మొత్తం అంతా అంటుకోకుండా ఇలా చూసుకోవాలన్నమాట. అంటే సైడ్లో ఉన్నదంతా ఎక్స్ట్రా మొత్తం అంతా బౌల్కి అంటుకోవాలి. ఇలా మొత్తం అంతా చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలన్నమాట.
నేను చేసిన విధంగా చేశారంటే కేకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే చాక్లెట్ కేకు మనం బయట ఫ్రిడ్జ్లో అంటే ఎక్కువ స్టోర్ చేసి మనకి అమ్ముతారు కాబట్టి, అలాంటప్పుడు పిల్లలకి ఇంట్లోనే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మొత్తం అంతా బౌల్కి అంతా ఒకసారి మనం ఇలా చేసుకున్నామంటే అక్కడక్కడ బుడగలు లేకుండా మొత్తం అంతా బబుల్స్ రాకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా అంతా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఎప్పుడైనా కేక్ చేసేటప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే కేక్ చేసేటప్పుడు ఫ్రీ హీట్లో మనం ఫస్ట్ కడాయి కానీ లేకపోతే డబరా సెట్లు ఉంటాయి కదా, అది ఏదైనా సరే దాంట్లో ఒకటి స్టాండ్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు వేడి చేసుకోవాలి. అలా వేడి చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ని దాంట్లో పెట్టేసి మూత పెట్టి ఒక 30 మినిట్స్ ఉడకబెట్టాలి. 30 మినిట్స్ అంతా ఉడికిపోయిన తర్వాత అంటుకోకుండా చూసారు కదా, పర్ఫెక్ట్గా ఇలా మనం టూత్పిక్ తోటి చెక్ చేసామంటే చాకుతోనైనా అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కేక్ రెడీ అయినట్టు అనమాట. ఈ విధంగా అంతా కేక్ రెడీ అయిపోయిన తర్వాత చాకుతోటి మనం రిమూవ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను నేను. ఇలా వేసేసుకొని దీనిపైన చాక్లెట్ క్రీమ్ దొరుకుతుంది అనమాట. చాక్లెట్ క్రీము మొత్తం అంతా ఒక చిన్న ప్యాకెట్ తీసుకొని, మీకు కావాలంటే పెద్ద సైజ్ బాటిల్లో డిమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. ఈ విధంగా మొత్తం అంతా చాక్లెట్ క్రీమ్ మొత్తం దీనికి కేక్ మీద అప్లై చేస్తున్నాను నేను. ఇలా మొత్తం అంతా రౌండ్గా వేసేసుకొని చాకుతోటి అయితే ఇట్లా ప్లెయిన్గా మొత్తం అంతా చేసేసాను అనమాట. నెక్స్ట్ టైము మా బాబు బర్త్డే వస్తుందన్నమాట మార్చ్ 10కి. సో అప్పుడు ఇంకా కేక్ మొత్తం అంతా స్టెప్ లేయర్ కేక్ తోటి అయితే చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే మాత్రం ఇలా సింపుల్గా చేస్తున్నాను అనమాట, క్రీమ్ వేయకుండా. క్రీమ్ వేసేసి లేయర్ లేయర్ మొత్తం వేసామంటే ఇంకా బాగుంటుంది. ఆ కేక్ వచ్చేసి మా బాబు బర్త్డేకి అయితే చేస్తాను. సో ఇప్పుడు ఈ విధంగా అయితే మొత్తం అంతా క్రీమ్ చాక్లెట్ క్రీమ్ యాడ్ చేసుకున్న తర్వాత నేను కొబ్బరి తురుము పట్టేసుకొని దీనిపైన వేసాను. అలాగే దీనిపైన కొంచెము డ్రై ఫ్రూట్స్ మనకి నచ్చినవి వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను అనమాట. ఇలా జీడిపప్పు అన్నీ మొత్తం వేసేసుకొని ఈ విధంగా అయితే మనం కేక్ని డెకరేషన్ చేసుకోవాలి. ఇలా అంతా చేసుకున్న తర్వాత నేను ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, అందులో మధ్యలో క్రీమ్ వస్తుంది కదా, ఆ క్రీమ్ తోటి అయితే ఫ్లేవర్ చేశానమాట. మీకు ఇంతకుముందు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు ఈ ఫ్లేవర్ ఎలా చేసుకోవాలో వీడియో అనేది పెట్టాను, కావాలంటే వెళ్ళి చూడొచ్చు. ఇలా మొత్తం ఈ ఫ్లేవర్ అంతా దీనిపైన పెట్టేసుకొని ఇప్పుడు మనం చాకుతో మనకి నచ్చిన విధంగా షేప్ కట్ చేసుకొని తింటే కేక్ అనేది చాక్లెట్ కేక్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, స్పాంజీగా కేక్ రెడీ అయిపోయింది. ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో. సో చూసారు కదా, చాక్లెట్ కేక్ చాలా పర్ఫెక్ట్గా చాలా మంచిగా వచ్చేసింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Chocolate cake ready.